ఆ Janam tv దుమ్ములేపే గుసగుస ముచ్చట్లకి శ్రీశైలం తాత రోజు రోజు మంచి మంచి ముచ్చట్లు పట్టుకొస్తుంది కదా. ఇవాళ చూద్దాం మంచి ముచ్చట్లతోటి మేము ముందుకు వచ్చిన. ఇక పోదాం ముచ్చట్లకు. ఇక మొట్టమొదటి అయితే ఇగో మాజీ ప్రధానమంత్రి పండిట్ జవహర్ లాల్ నెహ్రూ గారి వర్ధంతి సందర్భంగా ఇదే ఇగో Janam tv నివాళులర్పిస్తుంది. ఇక రైట్ ముచ్చట్లకు పోతే అదేనులా నిన్న మొన్న అందాల భామల ముచ్చట్లు అయితే మస్తు జోరుగా నడిచినాయి కదా. ఇగో ఆఖరికి వస్తే అసలు అందాల భామలను ఎవరి కోసం పట్టుకొచ్చిర్రు, ఎందుకోసం పట్టుకొచ్చిర్రు? ఒకళ్ళ ప్రపంచం మొత్తం మన ప్రఖ్యాతి తెలవాలని చెప్పి అందాల భామలను పట్టుకొచ్చి రెండు మూడు వందల కోట్లు ఖర్చు పెట్టిన అని చెప్తుంది కదా. ఇగో ఇప్పుడు అసలు విషయం బట్టబయలైందుల్లా. ఇంతకు ఎందుకు పట్టుకొచ్చిర్రు అంటే ఒక్కసారి ఈ ముచ్చట చూద్దాం పారిగా. అసలు అందాల భామలు ఎందుకు వచ్చిర్రు, ఈ పోటీలు ఎందుకు చేసిర్రు, అసలు దేనికోసం చేసిర్రో ఇగో ఇవాళ బట్టబయలైపోయింది. మేఘా కృష్ణారెడ్డి ఇంట్లో మిస్ వరల్డ్ అందాల భామల మిస్ వరల్డ్ పోటీదారుల కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన ఇగో Miss World beauty with a purpose గాలాను ఏర్పాటు చేసిన మేఘా కృష్ణారెడ్డి సతీమణి సుధారెడ్డి గారు. ఇగో గిది అన్నట్టు ముచ్చట. అస్సలు కథ అర్థమైంది కదా. రియల్ ఎస్టేట్ వెంచర్ల కోసము మిస్ వరల్డ్ పోటీదారులతోటి ఇగో గట్టిగానే ప్రచారం అయితే చేపించిరట. ఓనర్ హోమ్స్ అనే రియల్ ఎస్టేట్ వెంచర్ కోసం మిస్ వరల్డ్ అందాల భామలతోటి గిట్లా గట్టిగా ప్రచారం చేసిరు అనుకోరాదు. అసలు ఏంది కథ, అసలు ఎందుకోసం ఈ అందాల భామలను తీసుకొచ్చిర్రు అంటే ఇగో గీడ కుల్లం కుల్లం కనబడుతుంది. అసలు ఇంతకు ఈ ఓనర్స్ హోమ్ అనే సంస్థ యజమాని ఉన్నాడు కదా మేఘా కృష్ణారెడ్డి. ఆ మేఘా కృష్ణారెడ్డి ఎక్కడ ఆయన, ఆయన ఏం కథ? రెండు వేల పద్నాలుగు అంటే ముందు అదేనుల్లా మన తెలంగాణ కొట్లాడేటప్పుడు తెలంగాణ కోసం ఆయన పేరు ఎవరికి సరిగా తెలియదే తెలియదు. అటువంటిది మేఘా కృష్ణారెడ్డి తెలంగాణ వచ్చినాక, కేసీఆర్ ప్రభుత్వం వచ్చినాక ఫామ్లోకి వచ్చి ఇగో ఎక్కలేని ఆస్తులు సంపాదించిండు అనుకోరాదు. మరి బిర్రిగానే గట్టిగానే సంపాదించిండు. ఇక అది అట్లా పోయినా కేసీఆర్ ప్రభుత్వం పోయిందో లేదో ఇగో ఎమ్మటే మళ్ళా ఇగో ఇది మన రేవంత్ రెడ్డి సర్కారును గట్టిగా బిర్రిగా పట్టిండు అనుకోరాదు. ఎట్ట పెట్టి ఏ ప్రభుత్వం అధికారంలో ఉంటే ఆ ప్రభుత్వానికి అండగా నిలబడతాటు నిలబడి కోట్లు కోట్లు వెనకకేసుకుంటున్నాం మేఘా కృష్ణారెడ్డి సారు. అటుపోతే ఇగో ఆంధ్ర సార్ తోడు కూడా మంచిగానే ఉన్నాడు, మళ్ళీ చంద్రాల సార్ తోడు కూడా. ఇగో ఇంతకు ఎన్ని పైసలు ఉన్నోందే బలం ఉందా అన్నట్టు ఇగో గిది అన్నట్టు అందాల భామల ముచ్చట ఆఖరికి వస్తే ఓనర్స్ హోమ్స్ అనే రియల్ ఎస్టేట్ వెంచర్ కోసం ఇగో విచ్చలవిడిగా ప్రచారం చేసిన అనుకోరాదు. గిది కథ మరి ముచ్చట. ఇంతకు అందాల భామల ముచ్చట అందరు అనుకున్నట్టుగానే ఇగో అంత గోల్మాల అయితే అయ్యింది.
I know you may come up later, but please come to the stage.
అదే నుల్లా ఇగో ఏ అడ్డమైన హామీలు ఇచ్చిండు, ఏ హామీ ఇస్తలేడు, ఏమి లేనున్న కాలం గడిపించుకుంటుండు అని ఇగో మన కేటీఆర్ సారు రేవంత్ రెడ్డి సారును గిట్లా గట్టిగానే అరుచుకుంటు అనుకోరాదు. ఇంతకు ఆడోళ్లకు గప్పుడు స్కూటీలు ఇస్తున్నాడు, ఆయనతో ఇరవై ఐదు వందలు ఇస్తున్నాడు, ఆఖరికి ఇగో తులం బంగారం ఇస్తున్నాడు. తులం బంగారం కాదుగా ఉత్త రోల్డ్ గోల్డ్ కూడా బంగారం ఇయ్యనికి ప్రభుత్వం దగ్గర పైసలు లేవని గిట్ల సార్ గీతెరుగా చెప్పుకోవచ్చు.
మా ఆడబిడ్డలు కూడా మోసపోయినారు. తులం బంగారం అంటే మోసపోతురి. ఇవాళ వాడు గోల్డ్ కాదు కదా, రోల్డ్ గోల్డ్ కూడా ఇయ్యడు వాడు, వాడికి అంత లంగవాడు. అట్లాంటి వాళ్ళని నమ్మితే పొరపాటున పొరపాటున కూడా ఇయ్యరాళ్ళు. స్కూటీలని స్కూటీలని తులం బంగారం అని, ఫ్రీ బస్ అని రకరకాల మాటలు చెప్పి మొత్తానికి ఓట్లు అయితే వేయించుకున్నారు. కానీ ఒక్కటంటే ఒక్క హామీ కూడా నిలబెట్టే పరిస్థితి లేదు.
ఆ తెలుగుదేశం పార్టీ నిర్వహిస్తున్న కడప మహానాడులో ఇగో పెద్ద ఎత్తున్నే అయితే జరుగుతుంది అనుకోరాదు. ఏ ఎక్కడిది కార్యకర్తలను మంచి ఉత్సాహంతో ఉర్రు తెలించే ఉపన్యాసాలు మంచిగా జోరుగానే సాగుతున్నాయట. మరి ఇంతకు వాళ్ళందరికీ మరి ఆకలితోటి ఉన్నప్పుడు ఏం పెడుతుర్రు ఏం కథ అంటే అగో ఎన్ని రకాల వంటలు పెడుతుర్రు ఏం కథ ఒక్కసారి చూసేద్దాము. ఆ కడప మహానాడు ముచ్చటేందో అరుచుకుందాం. పరిగా మహానాడులో అదిరిపోయే వంటకాలు అయితే నోరిరుస్తున్నాయట. ఏ మొత్తం వాళ్ళు రెండు రోజుల్లో అయితే రెండు లక్షల మందికి టిఫిన్లు, భోజనాలు, స్నాక్స్ ఏ ఎక్కడిది మంచి మంచి రుచికరమైన వంటకాలు అందిస్తారట. ఇక రోజు కనీసం ఇరవై రకాల వంటకాలు సిద్ధం చేస్తుర్రట. పదిహేడు వందల మందికి పైగా కుక్స్ ఉన్నారట. ఎనిమిది వందల మంది వడ్డిస్తోలే ఉన్నారట సిబ్బంది. ఇక తాపేశ్వరం కాజా, హల్వా, మైసూర్ పాకు, ఆవకాయ, గోంగూర చికెను, కోడికూర, రోటి పచ్చడి, బిర్యానీ, ఉలవచారు, ఏ గిట్లా అనేక రకరకాల కూరలు అయితే పసందైన ముందు మస్తు పెడుతుర్రట మహానాడులా. ఇక పోయి అక్కడ దగ్గర దగ్గర వాళ్ళంతా పోయి మంచిగా తెలుగుదేశం కార్యకర్తలు మంచిగా ఆరవిస్తున్నారు అనుకోరాదు. ఏదున్నా చంద్రబాబు నాయుడు మహానాడు మాగానే సక్సెస్ అయినట్టు చెప్తుర్రు.
అమరావతి పూర్తి చేస్తాం. రాయలసీమ అభివృద్ధి మన బాధ్యత, సమగ్ర అభివృద్ధి మన విధానం.
ఆ అదేనులా మంత్రివర్గ విస్తీర్ణం ఇయ్యాల రేపు ఇయ్యాల రేపు అనుకుంటా చెప్పుకుంటా కాలం గడుపుకుంటా పదిహేను నెలల పొద్దు ఎల్లబెట్టిర్రు. మరి ఇంతకు మంత్రి పదవుల సెలెక్ట్ అయ్యిందా, మరి ఎవరెవరికి అయ్యింది అనే గుసగుసనైతే ఇక గట్టిగానే అయినా పడుతుంది. ఒక్క నలుగురికి అయితే ఇక ఫిక్స్ అయిపోయిందట. ఇంక ఇద్దరికి మరి బీసీ సామాజిక వర్గం వాళ్ళకి ఎవరిలో ఒక్కరు దేవుడు ఆడలేక అధిష్టానం అయితే కింద మీద పడుతుందట. మరి ఇంతకు ఎవరిని సెలెక్ట్ చేస్తారు, మరి ఇంతకు మంత్రి పదవులు ఎవరికి వరిస్తాయి, ఒక్కసారి చూసేద్దాం. మరి సామాజిక సమీకరణ నేపథ్యంలో మంత్రి పదవులు ఇవ్వడం సాధ్యం కాని పలువురు ఆశావాహులకు పార్టీ పదవి ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నట్టు విశ్వసనీయ వర్గాలు అయితే తెలుస్తుందల్లా. మరి ఇంతకు సదరు లీడర్లను పార్టీ పెద్దలు బుజ్జగిస్తురాట. ఒకవేళ లీడర్లు సంతృప్తి చెందకపోతే విస్తరణ వాయిదా వేసి స్థానిక ఎన్నికల తర్వాతనే చేపట్టాలని ఇగో నిర్ణయానికి వచ్చినట్టు అయితే జరంతా గుసగుస వినబడుతుంది.
ఏడాదిన్నర కాలంగా పలు కారణాల వల్ల కేబినెట్ విస్తరణ వాయిదా వేస్తూ వస్తుంది ప్రభుత్వం. రెండు రోజుల నుంచి ఢిల్లీలోనే ఉన్న సీఎం రేవంత్ కేసీ వేణుగోపాల్తో అటు పార్టీ పెద్దలతోటి ఇటు కేబినెట్ విస్తరణపై చర్చలు అయితే జరుపుతున్నారట. ఒకేసారి రెండు జాబితాలను ప్రకటించాలని భావిస్తున్నారట. మంత్రి పదవులు దక్కని వారికి పార్టీ పదవులు ఇచ్చి సంతృప్తి వరచాలని భావిస్తున్నట్టు గట్టిగానే తెలుస్తుంది. అందుకు ఆశావాదుల నుంచి వచ్చే అభిప్రాయాలను బట్టి విస్తరణ ఆధారపడి ఉంటుందని ఇగో టాక్ అయితే గట్టిగానే వినబడుతుంది. అసంతృప్తి వ్యక్తమైతే స్థానిక ఎన్నికల తర్వాత మంత్రివర్గ విస్తరణ చేపట్టేందుకు ప్లాన్ అయితే గట్టిగానే వేసిరట. లేదంటే అలుకలు అసంతృప్తులు గట్టిగానే ఉండి ఆయనతో సర్పంచ్ ఎలక్షన్లో ఓడిపోయే ఏషం ఉన్నదని ఇక పార్టీ వర్గాలకు ఈ విషయం గట్టిగానే చెప్పిరట. ఇంతకు కేబినెట్ విస్తరణపై సీఎం రేవంత్ రెడ్డి ఏఐసిసి నేత కేసీ వేణుగోపాల్తో సుదీర్ఘంగా మంతనాలు జరిపి సామాజిక వర్గాల వారీగా మంత్రి పదవులు ఆశిస్తున్న ఎమ్మెల్యేల వివరాలను సేకరించారట. ఉమ్మడి నిజామాబాద్ జిల్లా నుంచి సుదర్శన్ రెడ్డి పేరు ఇక దాదాపు ఖరారైందని చెప్తుర్రు. బీసీ సామాజిక వర్గం నుంచి వాకిటి శ్రీహరి, మైనార్టీ నుంచి ఎమ్మెల్సీ అమీర్ అలీ ఖాన్ని, ఎస్సీ నుంచి వివేక్ పేర్లను ఎంపిక చేసిరట. మరి బీసీ సామాజిక వర్గం నుంచి మరొకరికి ఎవరికి ఇయ్యాలనేది తర్జన భర్జన అయితే బాగానే అయిందటుల్లా. ఇక మరి రెడ్డి సామాజిక వర్గం నుంచి రాజగోపాల్ రెడ్డి, మల్రెడ్డి రంగారెడ్డి మంత్రి పదవి కోసం అయితే ఇక మరి పెద్ద పెద్ద లొల్లి లొల్లు చేస్తుర్రు. మరి ఇంతకు ఎవరికి వరిస్తుంది ఈ మంత్రి పదవి, ఎటు పోతుంది? ఇక రెండు రోజులు అయితే వేచి చూడాలి. ఇక మరి చూద్దాం మంత్రి పదవులు ముచ్చట ఎటు పోతుందో.